నెల్లూరు జిల్లా ముత్తుకూరు, తోటపల్లి గూడూరు మండలాలలో విచ్చలవిడిగా కుళ్ళిపోయిన చికెన్ వ్యర్థాల అక్రమ రవాణా జరుగుతున్నా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న అధికారులు. ముత్తుకూరు మండలంలో పిడతాపోలూరు, పల్లిపాడు దిబ్బ, దుత్తపాడు, తాళ్లపూడి, బాసరాల దిబ్బ, మామిడిపూడి, తోటపల్లి గూడూరు మండలాలలో సౌత్ ఆములూరు, నరుకూరు, వరకవిపూడి, మాచర్లవారిపాలెం, నరుకూరుపాలెం సుమారు నూట నలభై ఎకరాల్లో ఫంగస్ రూప్చంద్ చేపల చెరువులు సాగు చేస్తున్న రైతులు. ఈ చేపల చెరువుల్లో చేపలకు మేతగా కుళ్ళిపోయిన చికెన్ వ్యర్థాలను వేయడంతో చెరువులకు సమీపంలో నివసిస్తున్న వారికి కుళ్ళిన చికెన్ వ్యర్థాల నుంచి వచ్చే దుర్వాసన భరించలేకపోతున్నారు. చేపల చెరువు నుంచి నీటిని పంట కాలువల్లోకి వదలడంతో ఆ నీరు కలుషితమై మూగజీవాలు తాగి మృత్యువాత బారిన పడుతున్నాయి. కలుషితమైన నీటిని వరి సాగుకు వాడడంతో ఆశించిన దిగుబడి రావడం లేదని వ్యవసాయం చేసే రైతులు ఆగ్రహం వెళ్లగక్కుతున్నారు. చేపల చెరువుల్లో కుళ్ళిన చికెన్ వ్యర్థాలను మేతగా వాడుతున్నారని మత్స్యశాఖ, గ్రామ పంచాయతీ అధికారుల దృష్టికి పలుమార్లు తీసుకువెళ్లినా ఉపయోగం లేకుండా పోతుందని స్థానికులు వాపోతున్నారు. ఇప్పటికైనా కుళ్ళిన చికెన్ వ్యర్థాలను చేపల మేతగా వేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని, సాగునీరు కలుషితం కాకుండా రైతులు వ్యవసాయం చేసుకుని మంచి దిగుబడులు వచ్చేందుకు సాగునీరు అందించాలని ప్రభుత్వ అధికారులను రైతులు కోరుకుంటున్నారు.
ఆములూరు, నార్త్ ఆములూరు, వెంకటపాలెం ఏరియాలో ఒకసారి నేను స్పెషల్ డ్రైవ్ చేస్తాను. దీని మీద కానీ ఎక్కడైనా ఉన్నట్టయితే ఎవరైనా సరే ప్రజలు కూడా మాకు సీక్రెట్గా మీరు సమాచారం ఇచ్చినట్లయితే అక్కడ ఆ ఏరియాలో ఉన్నటువంటి రైతులకి మేము ఇన్ఫార్మ్ చేయకుండా డైరెక్ట్గా వెళ్ళేసి వాటిని ఉన్నటువంటి అవుట్లెట్లు తీసేయడం జరుగుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత అవుట్లెట్లు తీసిన తర్వాత వాళ్ళు కానీ మా దగ్గరకు వచ్చినట్లయితే వాళ్ళ లైసెన్సులు కానీ కరెంటు బిల్లులు కూడా మొత్తం కూడా ఆపేస్తాం టోటల్గా. ఇంకా కానీ వాళ్ళు కానీ మాట్లాడితే ఇంక చెరువులు కూడా ధ్వంసం చేయడం జరుగుతుంది. చాలా సివిలర్గా ఉంటుంది. ఇది విష పదార్థం లాంటిది చికెన్ వేస్ట్. దీన్ని తిన్నందువల్ల లివర్లు పాడవడం, క్యాన్సర్ రావడం, డిఫరెంట్గా వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది మానవ ప్రా మానవ యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు ఈ రైతులు. మీరు గుర్తుపెట్టుకోండి, ఇది ఇప్పుడు దాకా మత్స్యశాఖలో ఎవరు పట్టించుకోలేదు అనుకుంటున్నారు. ఇది మటుగానే ఇంక మీదట కానీ మీరు గ్రామాల్లో కానీ చేసినట్లయితే ప్రత్యేక నిఘాతో మా యొక్క మత్స్యశాఖ సహాయ సిబ్బంది ఉన్నారు గ్రామాల్లో, వాళ్ళతో మీరు సీక్రెట్గా తీసుకొని మీ ఏ టైంలో అయినా సరే మీ యొక్క చెరువుల్లో ఉన్నటువంటి అవుట్లెట్లు మొత్తం ఓడగొట్టడం జరుగుతుంది. అది ఏ టైంలో జరుగుతుందో తెలీదు. మీరు మాకు సమ గోప్యంగా సమాచారాన్ని ఇవ్వండి ఎవరైనా సరే. దయచేసి మటుకు ఈ చికెన్ వేస్ట్ అనేది ఆపండి. ఒకవేళ కానీ మీరు దొరికినట్లయితే మీకు కేసులు ఫైల్ చేయడం జరుగుతుంది.